కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ఎంపీ నిధులతోటి ఆర్టీసీ కార్మికుల, ఉద్యోగులు, ప్రయాణికుల సౌకర్యార్థం కోసం ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణం జరుగుతుందని Central Food Corporation Director Narahari Vishwanath Reddy, RTC Regional Manager Razia Sultana చెప్పారు. సోమవారం నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ఎంపీ నిధులతో చేపట్టే మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణం కోసం భూమి పూజ నిర్వహించారు. ప్రయాణికులు, కార్మికులు, ఉద్యోగుల కోసం mineral water plant MP doctor Sabari మంజూరు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఆర్డబ్ల్యూఎస్ఏ ఈ సురేష్, టీడీపీ నాయకులు అజయ్, మనోజ్, పుల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏమన్నా భాష ఫోటోలు.
బస్ స్టాండ్లో ఆర్ఓ ప్లాంట్ కోసమని భూమి పూజ చేయడం జరిగింది. ఇది మనకు మన గౌరవనీయులు ఎంపీ గారు శబరి మేడం గారు శాంక్షన్ చేశారు. మన నంద్యాల బస్ స్టాండ్ మీకు తెలుసు, జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ చాలా మంది ప్రయాణికులు వస్తుంటారు. ఎస్పెషల్లీ స్త్రీ శక్తి పథకం స్టార్ట్ చేసిన తర్వాత దాదాపు 1.5 లక్షల మంది ప్రయాణికులు మన జిల్లా మొత్తం వస్తున్నారు. మన దగ్గర అయితే దాదాపు 30,000 ట్రావెల్ చేస్తున్నారు. సో అందులో లేడీస్ 50% లేడీస్ మన బస్సులలో ట్రావెల్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మన బస్ స్టాండ్ కి ఆర్ఓ ప్లాంట్ రావడం అనేది ప్రయాణికులకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ సందర్భంగా నేను మన శబరి మేడం గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Nandyal parliament సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరి గారి సహకారంతో నంద్యాల బస్టాండ్లో ప్రయాణికుల సౌకర్యార్థం ఇక్కడ బాగా ఇబ్బంది ఉందని తెలుసుకొని వారు వాటర్ ప్లాంట్ భూమి పూజ ఈరోజు జరిగింది. వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేయించడం చేశారు. దానికి భూమి పూజ జరిగింది. కాంట్రాక్టర్ గారు తొందరగా దాన్ని తొందరగా స్టార్ట్ చేసి ఎమ్మడే ఇమీడియట్గా తొందరగా చేస్తే ప్రయాణికులకు బాగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. వీలైన తొందరగా పని అంతా పూర్తి చేయవలసిందిగా కాంట్రాక్టర్కు చెప్తున్నాను. అదేవిధంగా పూర్తి అయిన తర్వాత మన ఎంపీ గారు వచ్చి దీనికి ఓపెనింగ్ చేస్తారు అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రజా ఆర్ఎం గారు, రీజనల్ మేనేజర్ గారు రజా మేడం గారు దీనికి వచ్చి భూమి పూజ చేసినారు. ఆమె ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఆమె కూడా సహకరించి ఇక్కడ ఉండే వాళ్ళ సౌకర్యార్థం ఆమె అడగడం వల్లనే ఇది ఎంపీ గారు శాంక్షన్ చేశారు.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.